అందరికీ నమస్కారం. మన కెమెరామెన్ గంగయ్య లేడు కాబట్టి మనమే వీడియోలు తీసుకోవాలి కాబట్టి వీడియోలు గిట్ల ఏం ప్రస్తుతానికైతే వ్యవసాయంలో కొంచెం బిజీ ఉన్నా.
అప్లోడ్ చేస్తలేను.
ఇది మనం పొలము వరిలో తక్కువ ఖర్చు అంటే నేను డిఏపి వేసిన, డిఏపి తర్వాత ఫస్ట్ దఫా మందు చల్లుకున్న తర్వాత పొలంకు గడ్డి మందే స్ప్రే చేసుకున్నా. గడ్డి కాకపోతే వర్షం పడడం వల్ల చినుకు చినుకులే, పెద్ద వర్షాలు ఇప్పటికైతే మా సైడ్ అయితే పడలేవు. కాకపోతే అని
ఆ రోజు వర్షం
పడడం వల్ల గడ్డి మందు కరెక్ట్ పనిచేయలేదు. కొన్ని కరెక్ట్ పడ్డ ప్లేస్లోనే పనిచేసి మిగతా ప్లేస్లలో పనిచేయలేదు. నేను టాటా వారి కంపెనీది అది తీసుకున్నా. మొత్తానికైతే బాగానే వర్క్ చేసింది. కొన్ని కాకపోతే ఆడ కలుస్తున్నాం. నేను ఇటు సైడు వచ్చిన ఈరోజు రేపు అయితే అయిపోతుంది అనుకుంటా. కారు కూడా వచ్చేసి కలుపు తీస్తున్నాం. ఇది ఖర్చు తక్కువతోని చేద్దామన్న ఉద్దేశం కొద్దీ ఏం
నేను 90% చల్లలేను. ప్రజెంట్ అయితే మనం చూసుకున్నట్టయితే దీనికి ఓన్లీ డిఏపి వేసిన అడుక్కు,
తర్వాత యూరియా చల్లుకున్నా. ఎటువంటి అంటే ఏం చల్లలేను, గడ్డి మందు తప్ప. పొలం మాత్రం సూపర్ ఉన్నది. ఇది ఒకటే మడి మొత్తానికైతే కొంచెం భూమి కనిపిస్తుంది, మిగతా ఏ మళ్ళీ కూడా భూమి కనిపించకుండా అయింది. వాస్తవానికి కరెక్ట్ టైం టు టైం మందులు చల్లుకున్న వాళ్ళు ఇంతకంటే సూపర్ ఉంటాయి కావచ్చు పొలాలు. అలాగని నేనైతే చెప్పదలుచుకోలేను. కాకపోతే గంట మందులు ఫర్టిలైజర్స్ వాడి భూమిని ఖరాబ్ చేసుకొని పొలం అధిక యూరియా వాడితే ఏం జరుగుతుంది అన్న విషయం చాలా మందికి తెలియదు. బట్ ఇంత పొలంకు నేను రెండు నుంచి 3 సంచుల మధ్యనే కంప్లీట్ చేసిన. ఇది 20 రోజుల పొలం, ఇంచుమించు పొలం కంటే 30 రోజుల పొలము వాస్తవంగా ఇది 40-50 రోజుల పొలం లెక్క కొడుతుంది.
మీకు 30 రోజుల 40 రోజుల
ఇది ఎక్కువ పెరుగుతుందని చెప్పేసి మొన్నటిదాకా నీరు కూడా పెట్టలేను. మొత్తం డ్రై అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఒక 2-3 రోజుల నుంచి కలుద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన. మందు స్ప్రే చేసిన తర్వాత గడ్డి మందు స్ప్రే చేసిన 1 వీక్ వరకు మోటార్ చాలు చేయలేను అసలు. ఇది
వరిలా
యూరియా వాడితే ఏం జరుగుతుందో నేను లాస్ట్ 4 ఇయర్స్ బ్యాక్ నుంచి గమనించి వరిలా యూరియా 10-15 బస్తాలు చల్లేటోని ఇప్పుడు పూర్తిగా 7-8 బ్యాగులు. అసలు నేను వరి యూరియా స్టాకే పెట్టుకుంటలేను. ప్రస్తుతానికైతే ఇది నా పొలము. నాకు ఏ దొడ్డట్లు వేసినా సన్న రకం వేయలేను. బట్ పొలం మాత్రం ఓకే, it's okay.